వర్షాకాలంలో మొక్కజొన్న పొత్తులు ఎక్కువగా లభిస్తాయి. వర్షాకాలం చల్లటి సాయంత్రం వేళ వేడివేడి మొక్కజొన్న కంకులు తింటుంటే ఆ మజానే వేరు. ఈ మొక్కజొన్న కంకులు తినడానికి ఇష్టపడని వారు ఉండరు. వర్షాకాలంలో మొక్కజొన్న పొత్తులు ఎక్కువగా లభిస్తాయి. వర్షాకాలం చల్లటి సాయంత్రం వేళ వేడివేడి మొక్కజొన్న కంకులు తింటుంటే ఆ మజానే వేరు. ఈ మొక్కజొన్న కంకులు తినటానికి ఇష్టపడని వారంటూ ఉండరు. అయితే ఈ మొక్కజొన్నలు కేవలం టైంపాస్ స్నాక్ మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటున్నారు పోషకాహార నిపుణులు. మొక్కజొన్నలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. తద్వారా వ్యాధులను నివారిస్తుంది. మొక్కజొన్నలో కేలరీలు తక్కువగా ఉంటాయి. ఇది బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. మొక్కజొన్నలో విటమిన్ ఏ, బి, ఈ పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాల్ని అందిస్తాయి. మొక్కజొన్నలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం నుంచి ఉపశమనం కలిగిస్తుంది. గ్యాస్, ఎసిడిటీని దూరం చేస్తుంది. అంతేకాదు, వర్షాకాలంలో వచ్చే కండ్లకలక వంటి సమస్యల్ని దూరం చేస్తుంది. వర్షంలో తడవటం వల్ల లేదా తేమ ఎక్కువగా ఉండటం వల్ల వానాకాలంలో జుట్టు ఎక్కువగా రాలుతుంది. అటువంటి పరిస్థితుల్లో మొక్కజొన్నలోని పోషకాలు జుట్టు ఆరోగ్యాన్ని కాపాడతాయి. మొక్కజొన్న గింజల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మొక్కజొన్నల్లో కాపర్, ఐరన్తో పాటు మరిన్ని ఆవశ్యక ఖనిజాలు ఉంటాయి. ఇవి ఎముకల్ని బలంగా మార్చడంలో సహాయపడతాయి. కిడ్నీల ఆరోగ్యాన్ని కాపాడతాయి. కిడ్నీలో రాళ్లు రాకుండా నివారించడంలో దోహదపడతాయి. రక్తహీనతతో బాధపడేవారు మొక్కజొన్న గింజలు తినటం మంచిది. వీటిలోని ఫోలిక్ యాసిడ్ రక్తహీనతను తగ్గించి ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయపడుతుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే, వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు.